మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్ మాదిగ, సామాజిక తత్వవేత్త. మిత్రులారా, విశ్వ మాదిగ పరిషత్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. చాలా మంది కామెంట్లలో చేస్తున్నారు, దాని గురించి వివరించండి అని. విశ్వ మాదిగ పరిషత్ అంటే ఒక ఉద్యమ సంస్థ కాదు, అలాగే ఒక ఆధ్యాత్మిక సంస్థ కూడా కాదు. కానీ ఈ విశ్వ మాదిగ పరిషత్ అంటే ప్రతి మాదిగను కూడా ఆయన అస్తిత్వాన్ని తెలుసుకోవాలి. ప్రతి మాదిగ కూడా జాంబవ పురాణము, జాంబవ అస్తిత్వము, మాదిగ మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి మాదిగ దగ్గరికి వెళ్ళి ఆయనకు జాంబవ తత్వాన్ని వివరించేటువంటి మన వాళ్ళు ఈ ఆర్గనైజేషన్లో చేరవచ్చు. అంటే మరీ నాస్తికులు కూడా ఈ ఆర్గనైజేషన్లో పనిచేయరు. కొద్దిగా ఆధ్యాత్మిక భావన అనేది ఉండాలి. మరీ ఆస్తికులు ఏదో బ్రాహ్మణులకు ఊడిగం చేసే వాళ్ళు ఉన్నా కానీ మనకు అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మాదిగ తత్వము మూలం అని చెప్పుకోవాలి. జాంబవంతుడే మూలము, 18 యుగాలు మావి, మేము అందరికన్నా త్రిమూర్తుల కన్నా ముందు, ఆదిశక్తి కన్నా ముందు పుట్టినామని చెప్పి గర్వంగా చెప్పుకున్న మాదిగలు ఈ విశ్వ మాదిగ పరిషత్లో పని చేయడానికి అర్హులు. ఎందుకంటే ముందు ఒక అజ్ఞానంలో ఎవరో మాటలిని మాదిగలు మేము రాక్షసుల వారసులం అని చెప్పి తిరిగే రోజులలో నేను ఎప్పుడైతే జాంబవ పురాణాన్ని స్టార్ట్ చేశానో అప్పటి నుంచి మేము జాంబవంతుని వారసులం అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం జరిగింది. అట్లానే సమాజంలో కూడా మాదిగల పట్ల గౌరవం పెరగడం స్టార్ట్ అయ్యింది. కాబట్టి మనము సమాజంలో గౌరవాన్ని కూడా సంపాదించాలి. గౌరవాన్ని సంపాదించాలంటే ఈ భక్తి మార్గం కొద్దిగా ఉండాలి. ఏంటంటే ఈ భక్తి అనేది ఏంది, ఒక ఫీలింగ్. మనకి ఎట్లయితే బాధ కలుగుతుందో, ఎట్లయితే సంతోషం వస్తుందో, ఎట్లయితే ప్రేమ ఉంటుందో, అట్లా భక్తి అనేది కూడా ఒక తల్లిదండ్రుల నుంచో లేకపోతే అట్లా వచ్చింది. అంటే మన కుటుంబ సభ్యుల నుంచే ఆ భక్తి ఎమోషన్స్ అనేటివి వచ్చినాయి. దాని నుంచే మనము మన పూర్వీకుల్ని ఆరాధించడం స్టార్ట్ చేసినాం. అదే భక్తి. నాస్తికులు భక్తి ఎక్కడి నుంచి ఉంది, భక్తి చూపెట్టేది ఏం లేదు. తల్లిదండ్రులకు బాధ కలిగినప్పుడు, వాళ్ళ మీద భక్తి శ్రద్ధలు ఉన్నప్పుడు మనకు భక్తి అంటే అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, చాలా మంది విషయాలు అడుగుతున్నారు, అసలు విశ్వ హిందూ పరిషత్ నుంచి ఈ విశ్వ మాదిగ పరిషత్ తీసుకున్నట్టు అని అంటున్నారు. కానీ మనం తీసుకున్నది ఏంటంటే ఆదిలో ఈ విశ్వకర్మలు, విశ్వబ్రహ్మలు, వాళ్ళు విశ్వబ్రహ్మలు విశ్వకర్మలు అని చెప్పుకుంటున్నారు. కానీ వారితో పాటు వారికన్నా ముందు వారికి తోలిచ్చినటువంటి మాదిగ జాతి విశ్వమాదిగలని ఎందుకు చెప్పుకోవద్దు అని చెప్పి ఈ విశ్వ మాదిగ అని ఒక కాన్సెప్ట్ నేను తేవడం జరిగింది. అట్లా విశ్వ హిందూ పరిషత్ అనేది చాలా మందికి నోటికి వచ్చేస్తుంది చూడంగానే. అట్లా విశ్వ మాదిగ పరిషత్ కూడా ఉండాలి అని చెప్పి నేను విశ్వ మాదిగ పరిషత్ అని పెట్టడం జరిగింది. చాలా మంది విశ్వ మాదిగ హిందూ పరిషత్ అని పెట్టమని చెప్తున్నారు. కానీ అది మిగతా కులాలకు హర్షణీయంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కానీ మాదిగలలో ఎప్పటి నుంచో మమ్మల్ని దేవాలయాలకు దూరం చేసిరనో లేకపోతే తక్కువ చూస్తారనో వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటది. వాళ్ళు ఏంటంటే మాదిగ అని చెప్తేనే వస్తారు. అదే హిందూ మాదిగ అంటే ఏ మన అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు, అలా 10 మందిలో ఒకడు ఉంటాడు, వాడు పోయి మొత్తం చెడగొడతాడు. కాబట్టి అట్లా కాకుండా ఇది విశ్వ మాదిగ పరిషత్. కానీ ఈ మాదిగ పరిషత్తు ఈ జాంబవంతుని అస్తిత్వం గురించి పనిచేస్తుంది, ఎల్లమ్మ చరిత్ర చెప్తుంది, అరుంధతి మాత చరిత్ర చెప్తుంది. ఈ చరిత్రలు చెప్తూనే మనకు జరిగిన వివక్షత ఏంది, మనము సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పే సంస్థ ఈ విశ్వ మాదిగ పరిషత్. నమస్కారం, నేను గుడ్ల జగదీష్ మాదిగ, సామాజిక తత్వవేత్త.